అందరికీ జై భీమ్. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు ఇప్పటి వరకు ఎవరు తిన్నారు వివరణ తెలియజేయాలనుకుంటున్నా. ఇట్లు మీ నాగేంద్ర భూపతి, మాల మహానాడు కైకలూరు నియోజకవర్గ అధ్యక్షులు. ఏ సామాజిక వర్గం ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా, ఏ పార్టీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు పందికొక్కులాగా తినేశారు ఈ రాజకీయ నాయకులు. ఈ నాయకులకు భజన చేసే భజన బ్యాచ్ తినేశారు. ఈ నాయకుల దగ్గర బానిసత్వం చేసేవాళ్ళు తినేశారు. ఈ నాయకులకు బూట్ పాలిష్ చేసే నాయకులకే బినామీలుగా ఉండి తినేశారు. అగ్రవర్ణ పార్టీ నాయకులకు మేన మీదగా ఎస్సీ ఎస్టీ ప్రజలే ఉన్నారు. వాళ్ళ పేరుతో, వాళ్ళ పేర్ల మీద అగ్రవర్ణ పార్టీ నాయకులు మాత్రమే తినేశారు. సామాన్యులు అయినటువంటి మాలాంటి పేద ప్రజలకు ఒక్క రూపాయి కూడా చేరలేదు. ఒకవేళ మేము తీసుకోవాలి అనుకున్న లోను సెలెక్ట్ చేయాలంటే లంచాలు పెట్టాలి. లంచాలు పెట్టే ఆర్థిక పరిస్థితి మా దగ్గర లేదు. కానీ మా పేర్లతో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు పందికొక్కులుగా తినేశారు రాజకీయ నాయకులే. సో ఇది మిత్రులారా నాకున్న అవగాహన. మరి మీరేమంటారో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇట్లు భూపతి నాగేంద్ర, మాల మహానాడు కైకలూరు నియోజకవర్గం అధ్యక్షులు. ఓకే, జై భీమ్ మిత్రులారా.